ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే శ్రీ గురుదేవుని యొక్క సన్నిధి సామీప్యము లేకపోతే ఆత్మజ్ఞానము అనేటువంటిది కలగదు. ఆ జ్ఞానము లేకపోతే మోక్షము అనేటువంటిది లభించదు. అందుకే శ్రీ గురుదేవుని చేరి ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురుమూర్తిని ధ్యానించాలి, భజించాలి, కీర్తించాలి, స్తుతించాలి, శుశ్రూషలు చేయాలి. ఈ విధంగా మరి అంటే గురుదేవుని యొక్క అవసరం లేకపోతే బ్రహ్మజ్ఞ లేకపోతే బ్రహ్మజ్ఞానము అనేది పట్టుబడుతుందా? పట్టుబడదు. ఎందుకు? సామాన్యమైనటువంటి లౌకిక సంబంధమైన విద్యను పొందాలి అంటేనే, జీవించాలి అంటే ఆ విద్య అవసరం. ఆ విద్య పొందాలి అంటే ఉపాధ్యాయులు, అధ్యాపకులు అవసరం. అదేవిధంగా ఇక మరి అనేక కోటి జన్మ పరంపరలుగా ఉపాధులు ధరిస్తూ వచ్చినటువంటి ఈ ఉపాధులను శాశ్వతంగా ఆపివేయాలి అంటే బ్రహ్మజ్ఞానం అవసరమే కదా. బ్రహ్మమునందు వాడు పరిపూర్ణముగా పరిడి వెళ్ళాలి అన్నప్పుడు వాని యొక్క దేహాల యొక్క రాకపోకలు శాశ్వతంగా నిలిచిపోవాలి కదా. మరి బ్రహ్మమునందు వాడు సంలీనం అవ్వాలన్నా, దేహాల యొక్క రాకపోకలు నిలిచిపోవాలి అన్న జ్ఞానమే అవసరం. ఆ జ్ఞానం శ్రీ సద్గురుని యొక్క నిలయమే. శ్రీ సద్గురుమూర్తిని ఆశ్రయించినటువంటి వారికి మాత్రమే అటువంటి జ్ఞానం లబ్ధి పొందుతాం. కాబట్టి ఇక్కడ శ్రీ గురుదేవుని కనుక ఎవరైతే ఆశ్రయించకుండా ఇట్లా లింగకాయలు ధరించడం కానీ, లేకపోతే ఇరుభుజాలు కల్పించుకోవడం కానీ, లేదా విభూతి పూసుకొని లేడి చర్మాలు, జింక చర్మాలు ధరించి, రుద్రాక్షలు ధరించి, ఇంకా కూడా కాషాయ వస్త్రాలు, దండకమండలాదులు, వీటిని బాహ్యమైనటువంటి ఆడంబరాలు నలుగురిని కూడా తన నలుగురికి చూచేటువంటి చూపరులకు తన యొక్క గొప్పతనాన్ని ప్రకటించుకోవడమే కానీ ఆత్మయందు సంలీనమైనటువంటి వాడు ఇటువంటి తత్వాన్ని, ఇటువంటి విషయాలను ప్రదర్శించడు. వాడు తత్వమునందు సంలీనుడైనటువంటి వాడు వాడు గురువు యొక్క సన్నిధానమునందే ఎల్లవేళలా కూడా పరమాత్మనే భజిస్తూ శ్రీ సద్గురుమూర్తిని ఆశ్రయించుకుని ఉంటాడు అని చెబుతూ, ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే అధికమైనటువంటి దానాలు చేస్తే దాని ద్వారా కూడా మళ్ళీ నేను మళ్ళీ ఈ శరీరాన్ని ధరించవలసినటువంటి అవసరం లేదు అని భావిస్తారు. అంటే దానముల వల్ల జన్మశూన్యం అవుతుందా? కానే కాదు. జన్మ అనేటువంటిది జ్ఞానము వల్ల అవుతుంది, దానాల వల్ల ధర్మాల వల్ల అయితే కాదు. దానివల్ల ఒకంత పుణ్యము అనేటువంటిది పొందవచ్చు, ఇంతకంటే ఉన్నదానికంటే ఉన్నతమైనటువంటి స్థితిని పొందవచ్చు. కానీ దానాల వల్ల జన్మశూన్యము, జన్మ యొక్క సంసిద్ధి తెరువు అనేటువంటిది ఇక్కడ లభించదు. అందుకే దానముల జన్మ శూన్యము కానేరదు నృగున కంటెగలరే బహుగా ధేనువులు భూములిచ్చిన భూనాయకుడు సరే వెళ్ళి పుట్టువుగాడే. మనందరికీ కూడా ఈ నృగమహారాజు యొక్క విషయం మనకు తెలుసు. తెలియక ఒకవేళ తెలిసిన దాన్నే మళ్ళొక్కసారి సంక్షిప్తంగా దానిని గురించి మననం చేసుకుందాం. నృగమహారుషి నృగమహారాజు అనేటువంటి ఆయన అనేక రకాలైనటువంటి దానాలు చేశాడు. అందులో ఆయన చేసినటువంటి గోదానం అద అధికంగా ఉన్నది. ఆ విధంగా ఒకసారి ఒక బ్రాహ్మణుడుకు ఆయన గోదానం చేసినప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు ఏమన్నాడంటే, నాకు ఒక్క ధేనువుని ఇవ్వమని కోరాడు నిండు సభలో. అదేవిధంగా ఆయనకి గొప్ప ఆ గోవులలో కూడా ఉన్నతమైనటువంటి ఒక గోవుని ఆ విప్రునికి దానం చేశాడు. తర్వాత ఆ ధేనువు ఏం చేసింది, కొన్ని రోజులకి అది వచ్చి తన యొక్క సమూహంలో తన యొక్క మందలో కలిసిపోయింది ఆ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టి. ఆ విషయం అక్కడ ఉన్నటువంటి పశువులు గోవులు మేపేటువంటి గోపాలురికే ఆ విషయం తెలుసుకోలేకపోయారు. మరి రాజుకి ఎలా తెలుస్తుంది, తెలియదు. అయితే ఇంకొకసారి ఏమైంది, అది కొన్నాళ్ళు ఆ బ్రాహ్మణుని ఇంట ఉన్నది. ఎప్పుడైతే తన యొక్క మంద గుర్తొచ్చి ఆ కట్లు తెంచుకొని లేదా ఏ మేతకు వెళ్ళినప్పుడు తప్పించుకొని వచ్చి మళ్ళీ రాజుగారి మందలో అంతకుముందు తన యొక్క పూర్వపు అంటే కలిసి ఉన్నటువంటి మందలో కలిసిపోయింది. తర్వాత కొన్నాళ్లకు ఒక బ్రాహ్మణోత్తముడు మరొక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయనకు సరే మళ్ళీ కొన్ని గోదానాలు వచ్చినాయి, ఇచ్చారు. ఆ గోదానాలలో ఆయన ముందు ఒక బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి గోవుని మరీ ఇంకొక బ్రాహ్మణుడికి ఆ దానాన్ని ఇచ్చాడు. అంటే అది గోవులు అంటే పశువుల కాపరులు మాత్రమే దానిని, గోపాలురు మాత్రమే ఈ ఆవు ఇలా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుందని కొంత మట్టికి దాని మీద దృష్టి ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోగలరు. మిగతా వాళ్ళకి ఎవ్వరికి కూడా గోవులన్నీ ఒకటే ఆ విధంగానే ఉంటాయి. అట్లాగే ఆ మహారాజుకు ఆ విషయం తెలియదు. తను ఒకసారి దానం చేయబడినటువంటి గోవు మళ్ళీ తన మందలో కలిస్తే అదే గోవుని ఇంకొక బ్రాహ్మణుడికి దానం చేశాను అన్న విషయం తను ఎరగలేకపోయాడు. ఆయనే నృగమహారాజు. అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఏం చేశాడు, అది చక్కగా సమృద్ధిగా పాలు ఇస్తుంది, ఒక గోవత్సము, ఒక బిడ్డ కూడా ఉన్నది. ఈ విధంగా మొదటి బ్రాహ్మణుడు మళ్ళీ కూడా రాజు దగ్గరకు వచ్చాడు. వచ్చి రెండవ బ్రాహ్మణుడు కూడా వచ్చాడు. ఏమని, ఏం రాజుగారు ఈ గోవు నాదైతే ఇతను అపహరించాడు అని చెప్తాడు రెండవ బ్రాహ్మణుడి మీద. ఆ రెండవ బ్రాహ్మణుడు ఏమంటున్నాడు అంటే, ఈ మహారాజు నుండే నేను దీనిని దానంగా గ్రహించాను అని చెప్పాడు. మొదటివాడు, మొదటి బ్రాహ్మణుడు, నేను కూడా రాజుగారి నుండి ఈ గోవునే నేను మొట్టమొదట దానంగా గ్రహించాను. ఇది కొన్నాళ్ళు ఉన్నట్లుగా ఉండి మేతకు వెళ్ళినప్పుడు దాని యొక్క పాత గో గోవుల యొక్క ఆలమంద గుర్తు వచ్చి అది తప్పించుకొని వెళ్ళిపోయింది. నేను అనేక ప్రదేశాలు ఎతికాను, నాకు కనిపించలేదు. తర్వాత చూస్తే ఇది కొన్నాళ్లకు వేరే గ్రామంలో ఉన్నటువంటి ఈ బ్రాహ్మణుని ఇంట నా గోవు ఉన్నది అని నేను చెప్పుకొచ్చాడు. అప్పుడు ఆ రాజుగారికి ఏం చేయాలో తెలియలేదు. ఎందుకు? ఒకే గోవును ఇద్దరకు దానం చేసి ఉన్నాడు. మొట్టమొదట ఒక ఆయనకు దానం చేస్తే ఆయన ఇంటి నుండి తప్పించుకొని మరొక మళ్ళీ మందలో కలిస్తే అదే గోవును మరొక బ్రాహ్మణుడికి దానం చేశాడు ఆ మహారాజు. అప్పుడు ఎవరికి న్యాయం చేయాలో తెలియలేదు. అప్పుడు మొదటి బ్రాహ్మణుణ్ణి ఏమన్నాడంటే, నేను నీకు చేసినటువంటి వాగ్దానాన్ని నేను తప్పాను అనేటువంటి భావనతోటి నీకు నేను వంద గోవులను నేను దానికి పరిహారంగా ఇస్తాను అని అన్నాడు. మొదటి బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, నా గోవు నాకు ఇవ్వండి, మీరు వంద కాదు వెయ్యి గోవులు ఇచ్చినా కూడా, వెయ్యి కపిల గోవులు ఇచ్చినా కూడా నాకు అవసరం లేదు. కపిల అంటే మామూలు గోవుల కంటే కూడా ఇంకా ఉన్నతమైనటువంటి శ్రేణి, ఉత్తమమైనటువంటి జాతి. అంటే ఒక గోవును దానం చేస్తే అనేక పుణ్యఫలాలు లభిస్తాయి కపిల గోవు అనేటువంటిది. అంటే అక్కడక్కడ చెవుల మీద, ముఖం మీద, ఆ తెల్లని చర్మం మీద అక్కడక్కడ గోధుమ రంగు, ఎరుపు వర్ణం కలిగినటువంటిది కపిల గోవు. ఈ విధంగా కపిల గోవులు ఇచ్చినా కూడా నాకు అవసరం లేదు, నా గోవు నాకే కావాలి అన్నాడు. అప్పుడు రెండవ బ్రాహ్మణుణ్ణి, సరేనాయన నీకు వెయ్యి గోవులు ఇస్తాను, ఆయనకు వందే ఇస్తానన్నాను, ఆయన గోవును ఆయనకి ఇచ్చివేయు, నేను నీకు వెయ్యి గోవులు ఇస్తాను అన్నాడు. ఆయన కూడా అదే చెప్పాడు, మీరు లక్ష గోవులు నాకు ఇచ్చినా నాకు అవసరం లేదు, మీరు నాకు మొట్టమొదటిగా ఏ ఒకటి దానం చేశారో అదే నాకు కావాలి. ఇద్దరికీ కూడా ఎవ్వరూ సమ్మతి పడలా. రాజు ఏం చేయాలో తెలియలే. రాజు ఉదాసీనంగా ఉండిపోయాడు. రెండవ వాడు గోవుని తోలుకొని, రెండవసారి దానం అందిన వాడు గోవుని తోలుకొని వెళ్ళిపోయాడు. మొదటివాడు ఏమీ అనలా, నిర్లిప్తంగా నిరాశతో నిస్పృహతో రాజుగారి సభ నుండి విచారంతో వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఆ పాపం అతనిని అప్పటికి ఎన్నో లక్షల గోదానం చేసి ఉన్నటువంటి నృగమహారాజుని ఆ పాపం నుండి కాపాడలేకపోయింది. అంటే దానము అనేటువంటిది చేసినంత మాత్రాన మోక్షాన్ని పొందుతారా? పొందరు. మొదటి వానికి చేసినటువంటి గోవుని మళ్ళీ మొదటి వానికి ఇవ్వలేని కారణం చేత పాప భూయిష్టమై ఆయన ఓసర వెళ్ళి అయ్యి తరువాత శరీరాన్ని పొందాడు అని మనకు శాస్త్రం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ దానముల జన్మ శూన్యము కానేరదు నృగున కంటె గలరే బహుగా ధేనువులు భూములిచ్చిన భూనాయకుడు ఓసర వెళ్ళి పుట్టువుగాడే. అనేక భూదానాలు, గోదానాలు, సువర్ణదానాలు అనేకం చేసినటువంటి ఆ నృగమహారాజు కూడా ఓసర వెళ్ళి పుట్టు పుట్టాడు. కానీ ఆయన ఒక మోక్షతత్వాన్ని ఆయన పొందలేకపోయాడు కదా. ఇక్కడ దానముల వల్ల మరి మోక్షము అనేటువంటిది సిద్ధిస్తుందా అంటే కాదనే కదా చెప్పడం. దానికి ఏం కావాలి? గురువును ఆశ్రయించి జ్ఞానాన్ని పొందాలి అని చెబుతూ, అంటే జ్ఞానము అనేటువంటిది శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం లేకపోతే ఈ జ్ఞాన విద్య అనేటువంటిది పట్టుబడుతుందా? ఎప్పటికీ పట్టుబడదు. కాబట్టి అసలు ఈ పరమపదాన్ని చేరడానికి గమ్యమేమిటి? ఈ బ్రహ్మమును తెలియడానికి గమ్యమేమిటి అంటే జ్ఞాన విద్య. ఈ జ్ఞాన విద్య ఎక్కడ ఉన్నది? శ్రీ గురువునందు నిక్షిప్తమై ఉన్నది. ఆ నిక్షిప్తమైనటువంటి శ్రీనిధి అయినటువంటి మోక్షశ్రీ అయినటువంటి ఆ నిధిని ఒకంత పంచిపెట్టడానికి శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ ద్వారా మాత్రమే మనం లబ్ధి పొందగలం, మిగతా మనకి సాధ్యం కాదు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఆ పరమపదతత్వాన్ని బ్రహ్మమును కూడా శ్రీ గురుదేవుని యొక్క దయ దరిచేరి ఆయన యొక్క జ్ఞానామృతాన్ని ఎవడైతే పొందలేకపోతాడో వాడు ఆ పరమపదమైనటువంటి బ్రహ్మమును గురించి ఎప్పటికీ తెలియజాడలు తెలియజాలడు. ఎందుకు అంటే వాడు ఎన్ని రకాల బాహ్యమైనటువంటి పటాటోపాలు, ఎన్ని ఆడంబరాలు, ఎన్ని వస్తు సేకరణలు, ఎన్ని రకాలైనటువంటి దానాలు చేసినప్పటికీ కూడా వాడు దానివల్ల ఏమీ కూడా చేయలేడు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఇంకా శ్రీ గురుదేవుని చేత గనక జ్ఞానతత్వాన్ని ఎరిగినట్లయితే ఆ ఎరిగినటువంటి శిష్యులు తరించిపోతారు. అంటే ఇక్కడ తరించేటువంటి మార్గం ఏంటి? ఏకైక మార్గం అంటే విభూతులు పూసిన, దండకమండలాదులు ధరించిన, కాషాయ వస్త్రాలు వేసిన, మరి ఇంకా లింగకాయలు వేసిన, ఇరుభుజాలు కల్పించుకున్న, దానాలు చేసిన, యజ్ఞాలు చేసిన, మరి ఎన్ని చేసినప్పటికీ కూడా ఎన్ని చేసినప్పటికీ కూడా ఆయన మరి ఏ విషయాన్ని కూడా పొందలేకపోతారు. కేవలం జ్ఞానం మాత్రమే ఉండాలి. ఆ జ్ఞానం ద్వారానే ఈ మోక్షతత్వాన్ని అనేటువంటిది పొందగలుగుతారు అని చెబుతూ ఎలాగంటే, వట్టి వికారమత్యులుపవాసమదెట్టిదెరుంగజాలకే అట్టే అభీష్టవాసరములన్నము మాని నటింతురాకలిం బట్టగలేక ప్రాణిమల భక్షణ చేసి ఎగాది తృప్తుడౌ ఇట్టి వ్రతంభులును సలుపనేమి ఫలం భగుమానవాళికిన్.
ఎలాగంటే అక్కడ ఉపవాసం చేసి జాగరణ చేసి, అంటే జాగరణ అన్నటువంటిది పరమాత్మ తత్వమునందు ఎల్లప్పుడూ మేలుకొని ఉండాలి, అది జాగరణ. అంతే. ఉపవాసము అంటే పరమాత్మ యందు మాత్రమే ఆ ధ్యానమునందు వాడు రమిస్తూ దాని యందే ఆనందపడుతూ క్రీడిస్తూ ఉండగలగాలి, అది ఉపవాసం. ఉపవాసము అంటే భోజనం లేకుండా ఉండడం అనేది కాదు. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే ఒకరోజు గురువారం సాయిబాబాకని, శనివారం వెంకటేశ్వర స్వామికని, శుక్రవారం లక్ష్మీదేవికని, బుధవారం కూడా వెంకటేశ్వర స్వామికని, మంగళవారం ఆంజనేయ స్వామికని, ఈ విధంగా అంటే శనివారం కూడా వెంకటేశ్వర స్వామికని ఇట్లా ఉపవాసాలు ఉంటూ ఉంటారు. అంటే ప్రతిరోజు వారానికి ఒకసారి ఉంటారు, కొంతమంది రెండు మూడు రోజులు ఉంటారు, కొంతమంది అయితే చాంద్రాయణం అనేటువంటిది చేస్తారు, కొంతమంది అయితే మరి కృత్యము అనేటువంటిది చేస్తారు. ఈ కృత్య చాంద్రాయణ వ్రతాలు అనేటువంటివి బ్రహ్మహత్య పాతకానికి మరి దోష పరిహారాలు అని చెప్పినటువంటి శాస్త్ర ప్రకారం అనుసరించేటువంటి వారు. కానీ వారానికి ఒకసారి రెండుసార్లు చేసేటువంటి వారి యొక్క, లేదా ఇక కార్తీక మాసాలని మాఘమాసాలని నెలల వారీగా కొంతమంది చేస్తూ ఉంటారు. అయ్యప్ప దీక్షలు తీసుకున్నటువంటి వారైతే రోజులో ఒకటి రెండు సార్లు మాత్రమే భోజనం చేస్తారు. ఇలాగా ఉపవాసము అంటే బాహ్య సంబంధమైన ఈ జడప్రాయమైన దేహానికి దానికి అందవలసినటువంటి పదార్థాన్ని అందించకుండా ఉంటే దానివల్ల మోక్షం వస్తుంది అని భావిస్తారు, దానివల్ల ఉత్తమమైనటువంటి స్థితి కలుగుతుంది అని భావిస్తారు. అది వట్టి వికారమాత్యులు అంటే ఇటువంటి దాంట్లో అనేక రకాలైనటువంటి మార్పులకి వికారాలకి లోబడినటువంటి మనుజులు ఉపవాసమదెట్టి ఎరుంగజాలరే. అసలు ఉపవాసము అనేటువంటిది ఏంటి అనే విషయాన్ని గురించి తెలియదు. ఉపా సమీపము వాసము, ఏ సమీపము? పరమాత్మ యందు, పరమాత్మ సమీపము, గురుదేవుని సమీపము, దాని యందు వసించేటువంటి వారు ఉపవాసము అనేటువంటి. అంటే ఎల్లవేళలా కూడా పరమాత్మ యందు రంజింపబడేటువంటి మనసు కలిగినటువంటి వారు వాళ్ళు ఉపవాస వ్రత దీక్ష అనుసరించేటువంటి వారు. అంతేకాని బాహ్య సంబంధమైన జడప్రాయమైన ఈ పదార్థ సంబంధమైన పదార్థం అంటే శరీరానికి పదార్థాన్ని అందించకుండా ఉండడమే ఉపవాసం అని భావిస్తూ ఉన్నారు. ఎవరు అంటే శరీరమే సత్యము అని భావించేటువంటి వారు. అటువంటిది ఎలాంటిది అంటే అభీష్టవాసరములన్నము మాని, అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి వారం, అదే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, గురువారం ఒకరికి, శుక్రవారం ఒకరికి, శనివారం ఒకరికి, ఆదివారం సూర్యునికి, ఈ విధంగా మంగళవారం హనుమంతునికి, ఇలాగా రకరకాలుగా వారాలు వాళ్ళకి ఇష్టమైనటువంటి వారానికి ఒకరోజు కానీ వారానికి రెండు సార్లు కానీ ఇలాగా ఆకలి అనేటువంటిది వేస్తున్నా కూడా రోజు తినేటువంటి పదార్థం భోజించకపోతే అప్పుడు ఏమవుతుందంటే ఆ వాసరములన్నము మాని నటింతురాకలి బట్టగలేక, ప్రతిరోజు తినేటువంటి పదార్థం ఆ సమయానికి శరీరంలోకి పడల. శరీరంలోకి పడనప్పుడు ఆ ప్రాణి ఏం చేస్తుంది? లోపల ఉన్నటువంటి ప్రాణి ప్రతిరోజు కూడా జఠరాగ్ని రూపంలో ఉండి ప్రతిరోజు ఆ సమయానికి పడేటువంటి పదార్థం పడలేదనుకో, అదేం చేస్తుంది అంటే కాసేపటికి దానికి ఆకలి లేకుండా పోతుంది. ఎందుకు? అది ఊర్ధ్వంగా మళ్ళీ కంఠం కేసి చూస్తుంది. ఎక్కడ? జఠరాగ్ని నాభిస్థానంలో మండుతున్నటువంటి జఠరాగ్ని రూపంలో ఉన్నటువంటి వాడు వైశ్వానర రూపంలో ఉన్న పరమాత్మ స్వరూపమే కదా. ఇక్కడ మళ్ళీ మనం ఇన్నిసార్లు ఎందుకు చెప్పుకోవాలి అంటే ఇక్కడ రెండవ వస్తువు లేదు, ద్వితీయం నాస్తి. సర్వేక సమస్తము కూడా ఏది చీమ మొదలు బ్రహ్మ పర్యంతం వరకు కూడా సర్వము నిండినటువంటిది సర్వ ఉపాధి రూపములో రకరక రూపులతో రకరక పలుకులతో రకరక నామాలతో పిలువబడిన సర్వేక సమస్తమైనటువంటి ప్రాపంచక స్థితి అంతా కూడా పరమాత్మమయం. ఆ పరమాత్మమయం ప్రాణి రూపంలో ఉన్నది కూడా అదే కదా. ఆ ప్రాణి ఏం చేస్తుంది అంటే రోజు పడేటువంటి పదార్థం కోసం జఠరాగ్ని రూపంలో ఆకలి అనేటువంటిది నాభిస్థానంలో ఉండి ఆ హరించి వేస్తుంది. ఆ హరించి వేసేటువంటి అగ్ని పదార్థం పడుతుందేమో అని చూస్తుంది. ఎందుకు? పచనం చేయాలి కదా. పచనం చేస్తేనే కదా రసరూపంలోకి వచ్చి సర్వనాడులకు, సర్వ ఇంద్రియాలకు, సర్వ కండరాలకు కూడా సర్వేక సమస్తం శరీరం వ్యాపించి శరీరం మళ్ళీ కూడా శక్తివంతంగా నిలబడడానికి. ఆ విధంగా ఎదురు చూసినప్పుడు ఎంతసేపటికి ఆ రోజు పడవలసినటువంటి పదార్థం పడకపోతే ఆ ప్రాణి అధోముఖంగా మళ్ళీపోతుంది, క్రిందకి తిరుగుతుంది. క్రింద ఏముంటుంది? మలద్వారమే కదా. మలద్వారములో ఉన్నటువంటి మలమంతా కూడా భక్షించి వేస్తుంది. భక్షణ చేసి అక్కడ తృప్తి పడుతుంది. అందుకే ఒకసారి బాగా ఆకలి వేసి ఆ ఆకలి సమయం తినే సమయం దాటిపోయిన తర్వాత నాకు ఇప్పుడు ఆకలి లేదు అని చెప్తాం. ఆకలి లేకపోవడానికి కారణం ఏంటి అంటే ఎదురు చూసినప్పుడు పదార్థం అందకపోతే అదే ప్రాణి క్రిందికి తిరిగి మలాన్ని భక్షించి తృప్తి చెందుతుంది. అందుకే అది ఆకలి లేకుండా పోతుంది. ఇటువంటి వ్రతాలు సలపడం అనేటువంటిది ఏదైనా సఫలవంతమైన కార్యమా? దానివల్ల ఏదైనా సరే ఒక మల మలిన కార్యమే చేస్తూ ఉన్నామా ఉపవాసం వల్ల, లేకపోతే ఇంకేదైనానా? అంటే దైవం మనకి అందించినటువంటి పదార్థాన్ని కూడా తృప్తిగా దైవ సమానంతో దైవస్వరూపమైన ఈ దేహానికి అందించడం అనేది చేయలేదంటే మనకంటే మూర్ఖత లేదు కదా. ఆ యొక్క ఆకలితో అలమటించి ఆకులు, కాయలు, పండ్లు ఇటువంటివి తినడం కానీ, లేకపోతే ఏవో పదార్థానికి అనుకూలం కాకుండా పనికిమాలిన వస్తువులు తినడం కానీ, ఇవన్నీ తినడం అనేటువంటిది మోక్షాన్ని, పరమాత్మతత్వాన్ని పొందింపజేస్తుందా?
అలా కాదు అని చేయవలసిందేంది ఇక్కడ అంటే త్రికరణ శుద్ధిగా మనసా వాచ కాయ కాయేనా, ఏ విధంగా శరీరం శుభ్రవంతంగా ఉంచుకో, ఆరోగ్యవంతంగా ఉంచుకో, ఏ మాటలు మాట్లాడినా పరమాత్మతత్వాన్నే భజిస్తూ కీర్తిస్తూ ఉండు, ఏ ఆలోచన చేసినా పరమాత్మ పరమాత్మతత్వాన్నే విచారిస్తూ ఉండు. ఇదే కదా త్రికరణ హితంగా, త్రికరణ శుద్ధిగా, త్రికరణ సహితంగా కూడా పరమాత్మతత్వాన్ని అన్వేషించడం, భజించడం, కీర్తించడం, అనుసరించడం, అనువర్తిల్లడం, అనుష్ఠానం చేయడం, అనుసంధానం చేయడం. దీని ద్వారా కదా నీవు పరమాత్మతత్వమునందు నీవు పరివ్యాప్తమవుతావు. అంతేగాని పదార్థమైనటువంటి విషయాలతోటి, భౌతికమైన ఆలోచనలతోటి, రకరకాలైన నీ యొక్క మర్కట చేష్టలతోటి నీవు పరమాత్మతత్వాన్ని పొందగలుగుతావా? పొందలేవు. ఆ పొందాలి అంటే సద్గురుని యొక్క సాన్నిధ్యమే కావాలి. ఆ సాన్నిధ్యం ద్వారా తత్వజ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానం ద్వారానే పరమాత్మ యందు నీవు పరివ్యాప్తమవుతావు అని తెలియజేస్తూ, అంతేకాదు గమ్యమైనటువంటి ఇక్కడ సకల జీవుల యొక్క గమ్యం ఏమిటి అంటే సకల జీవుల యొక్క గమ్యమైతే పరమాత్మ తత్వం కాదు. ఎందుకు? మానవుల గమ్యమేమిటి అంటే పరమాత్మ తత్వమే. సకల జీవుల గమ్యము అనేటువంటిది ఆ జీవికి ఆ జ్ఞానం ఉండదు. మళ్ళీ ఆ జీవి మాను మనుజ శరీరం ధరించినప్పుడు మాత్రమే దానికి ధర్మం ఏమిటి, దాని గమ్యం ఏమిటి అంటే పరమాత్మ తత్వాన్ని పొందడం. అంతేకాని సకల జీవులు కాదు. ఇక్కడ సకల మానుజ శరీరులకి గమ్యమేమిటి అంటే పరమాత్మ తత్వాన్ని పొందడమే. ఆ తత్వాన్ని పొందినప్పుడు ఆ పరమపదమైనటువంటి బ్రహ్మస్థానాన్ని తెలుసుకోగలుగుతారు. అదే శ్రీ గురుదేవుని యొక్క సాన్నిధ్యం చేరలేదు, వాడికి జ్ఞానము తెలియదు, ఆత్మజ్ఞానము కలగదు. ఆ జ్ఞానము ఆత్మజ్ఞానము లేకపోతే వాడికి మోక్షము లభించదు. కాబట్టి ఎల్లవేళలా కూడా శ్రీ గురుదేవుని చేత జ్ఞానతత్వాన్ని తెలియాలి. ఆయన యొక్క సామీప్యాన్ని పొంది ఆయన యొక్క సేవను చేయాలి. అంగభావ ఆత్మ అంగస్థాన భావ ఆత్మ శుశ్రూషలు అనేటువంటి నాలుగు రకాలైనటువంటి సేవా విధానాలు చేసి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయన ఇచ్చేటువంటి జ్ఞానతత్వం గురించి పూర్తి స్థాయిలో స్థిరంగా నిలబడి తెలుసుకొని అనువర్తించినటువంటి అనువర్తిస్తూ శిష్యులు తరించాలే కానీ వేరే మార్గం ఉన్నదా? లేనే లేదు. ఇందులో ఏదైనా సందేహం ఉన్నదా? అది లేదు అని చెబుతూ, అందుకే సద్ధర్మ శాసకో నిత్యం సదాచార నియోజక సంప్రదాయి కృపాపూర్ణ విరాగి గురురుచ్యతే.
ఉక్తలక్షణ సంపన్నామాచార్యం సర్వవేదినం కర్మణ మనసా వాచా శివ వత్పూజయేద్గురుం. ఎలాగంటే సాంప్రదాయానుసారంగా వచ్చినటువంటి వాడు, ధర్మాన్ని శాసించేటువంటి వాడు, దయతో నిండిపోయినటువంటి వాడు శ్రీ గురుదేవుని ఏ విధంగా పూజించాలి? సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగానే పూజించాలి. ఎలా? త్రికరణ శుద్ధిగా పూజించాలి, మనసుతో ఆరాధించాలి, క్రియతో ఆరాధించాలి, వాక్కుతో భజించాలి. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా పూజించినప్పుడు మాత్రమే జ్ఞానాన్ని లబ్ధిగా పొందుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.